హలో అండి అందరికీ, welcome to my channel SriDhana Vlogs. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహారం సర్వలోకైకనాథం. అందరికీ కూడా క్షీరాబ్ధి ద్వాదశి శుభాకాంక్షలు. ఈరోజు కార్తీక సోమవారం అయితే క్షీరాబ్ధి ద్వాదశి గురించి చెప్తున్నామంటారా? ఎస్టర్డే తీసిన వీడియో అండి. సో ఈ రోజు అయితే వాయిస్ ఓవర్ ఇచ్చి నేనైతే పోస్ట్ చేస్తున్నాను. యాక్చువల్లీ కార్తీక మాసంలో ప్రతిరోజు పవిత్రమే కదా, కానీ క్షీరాబ్ధి ద్వాదశి అత్యంత శుభదినం అని చెప్పేసి అందరూ చెప్తారు, మనందరికీ తెలుసు పురాణాల ద్వారా. ఈరోజు శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర నుండి లేచి మళ్ళీ లోకానికి కృపాకటాక్షం చూపించడానికి ఆయన ఆశీర్వాదం మనకు దొరుకుతుంది. పురాణాల ప్రకారం ఆశ్వయుజ శుద్ధ ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తాడు. ఆయన పాదసేవ చేస్తూ మహాలక్ష్మీదేవి క్షీర సముద్రంలో ఆయన పక్కనే నిలబడి ఉంటుందట. ఈ నాలుగు నెలల కాలాల్ని చాతుర్మాసం అంటారు. ఈ కాలంలో విష్ణు భక్తులు ఉపవాసం, భక్తి, దానం చేయడం చాలా విశిష్టమని చెప్తున్నాయి పురాణాలు. అయితే ఈ యోగ నిద్ర నుండి ఆయన మరలా భక్తుల దగ్గరికి వచ్చే రోజే ద్వాదశి, అంటే మనం పిలిచే క్షీరాబ్ధి ద్వాదశి. ఆ రోజు విష్ణువు క్షీర సముద్రం నుండి లేచి భక్తులకు అనుగ్రహం ఇస్తాడట. అలాగే క్షీరాబ్ధి ద్వాదశి రోజున తులసి వివాహం కూడా చేస్తారు. ఇది విష్ణుమూర్తి మరియు తులసిదేవి కలయికగా భావిస్తారు. ఈరోజు స్నానం, దీపదానం, ఉపవాసం, దానం చేసిన వారికి అపారమైన పుణ్యం లభిస్తుందని చెప్పేసి పురాణాలు చెబుతున్నాయి. కార్తీక మాసంలో దీపదానం కూడా అత్యంత పవిత్రమట. అలాగే క్షీరాబ్ధి ద్వాదశి, అలాగే అంబరీషుడు కథ మీకు తెలుసా? నేనైతే విన్నాను అంబరీషుడు కథ. క్షీరాబ్ధి ద్వాదశి రోజున శ్రీమన్నారాయణి యోగ నిద్ర నుండి లేచి భక్తులకి ఆశీర్వాదం ఇస్తారు. ఈరోజు మహిమను తెలుసుకునే గొప్ప ఉదాహరణగా చెప్పబడే అంబరీషుడు మహారాజుని కథ కూడా ఉంది. పూర్వం అంబరీషుడు అనే రాజు ఉండేవాడు. ధర్మపరుడు, భక్తిశీలుడు, ప్రజల కోసం బతికేవాడు. ప్రతి ఏకాదశికి ఉపవాసం చేసి ద్వాదశి నాడు భగవంతుని పూజ చేసేవాడు. అలాగే ప్రతి సంవత్సరం చేస్తూ ఉండగా దుర్వాస మహర్షి వచ్చారట. అంటే ద్వాదశి గడియలు ఇంకా పూజ చేసుకుని ఆయన ఉపవాసం ముగించుకుని ఇంకా భోజనం చేయాలి అనుకునేటప్పటికి దుర్వాస మహర్షి వస్తే అప్పుడు అంబరీషుడు రాజు అనేవాడు అన్నారట, స్వామి మీరైతే వెళ్ళి స్నానం చేసిరండి, ఈలోపు మనం భోజనం చేద్దాము, పూజ కూడా అయిపోతుంది అని అనుకుంటే అలాగే దుర్వాస మహర్షి వెళ్ళారు. కానీ ఇంకా రాలేదంట. ఇంకా చూస్తున్నారంట, ఏంటి ఇంకా రాలేదు, ఈ పూజ చేసిన ఫలితం దక్కదేమో అట, భోజనం చేస్తే ఆయనకు కోపం వస్తుంది, ఆయన్ని గౌరవించినట్టుంటుంది అని చెప్పేసి ఆయన వ్రతానికి భంగం కలగకూడదు అని చెప్పేసి కొంచెం తులసి తీర్థం తీసుకుంటారట. అంతే. ఇంకా దుర్వాస మహర్షి వచ్చి కోపంతో వచ్చేసి, ఏంటి నా మీద గౌరవం లేదా, నన్ను భోజనానికి పిలిచి నువ్వు ఇలా తినేస్తావా, ఆయన అసలు చేసింది కూడా భోజనం తినలేదు అని చెప్పేసి ఈయన కోపం వచ్చేసి ఇంకా ఏం చెయ్యలేక కృత్య అనే దెయ్యాన్ని సృష్టిస్తాడు. ఇంకా ఆ దెయ్యము ఈ అంబరీషుడు మహారాజు మీదకి వచ్చేస్తూ ఉంటే ఆయన కదలలేదు మెదలలేదు, అలాగే చూస్తూ ఉండిపోయాడనమాట. అలా చూస్తూ విష్ణునామస్మరణ జపిస్తూ ఉన్నాడట అంబరీషుడు రాజు. ఇప్పుడు భగవంతుడు ఆయన సుదర్శన చక్రాన్ని విడిచి అంబరీష మహారాజునైతే కాపాడతాడు. దుర్వాస మహర్షి అయితే ఇంకా ఆయన ప్రాణాలు రక్షించుకోవడానికి లోకాలన్నీ తిరిగి దేవతల చుట్టూ తిరిగి చివరికి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తే విష్ణుమూర్తి అంటారట, నువ్వు అంబరీషుడి దగ్గరికి వెళ్ళి క్షమాపణ తీసుకో, అప్పుడే సుదర్శన చక్రం యథాస్థానంలోకి వస్తుంది అని చెప్పేసి అంటే అప్పుడు దుర్వాస మహర్షి వెళ్ళి ఇంకా అంబరీషుడు మహారాజుని క్షమాపణ అడుగుతాడు. ఈ కథ మనకు చెబుతున్న సత్యం ఏమిటంటే శాంతి శక్తి కంటే గొప్పది, సహనం జ్ఞానం కంటే బలమైనది, విశ్వాసం మనసుకు కవచం. అంబరీషుడు రాజు మనకు నేర్పిన పాఠం ఏమిటంటే జీవితంలో ఎన్ని పరీక్షలు వచ్చినా మన మనస్సు స్థిరంగా ఉంచితే దేవుడు మన వైపే ఉంటాడు. భయం కాదు మనలో ఉండేది, భక్తి అనేది మన బలం, సహనం మన విజయం. అంతే కదా. దుర్వాస మహర్షి అంబరీషుడు రాజు దగ్గరికి వెళ్ళగానే మహర్షి మీరు క్షేమంగా ఉండాలి అని చెప్పగానే దుర్వాస మహర్షి సిగ్గుతో తలదించుకున్నాడట. అలాగే అంబరీషుడు అన్నాడట, కోపం అనేది మన మనసుని బంధిస్తుంది అని. మీరు ఈ కథ విన్నారా? నేను విన్నాను. వినని వాళ్ళుంటే కామెంట్ చేయండి. Thank you.